అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఈరోజు ముందస్తు సంక్రాంతి సంబరాలు సందర్భంగా నా మిత్రుడు, గౌరవనీయులు శాంతినికేతన్ కరస్పాండెంట్ షఫీ అహ్మద్ గారు పిలుపు మేరకు నేను, ఎండి అయూబ్ ఖాన్ మరియు నా మిత్రుడు Movement for Peace and Justice MPJ సభ్యులు శేఖర్ గారు ఇక్కడికి వచ్చేసినాము. చాలా సంతోషంగా ఉంది. ముందస్తు సంబరాలు, సంక్రాంతి సంబరాలు చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ప్రాచీన కాలంలో ఏ విధంగా ఉండాలో మనము ఆ స్మృతులను మళ్ళీ గుర్తు చేసినారు మా మాస్టర్ గారు. నాకు ఆయనకు మరి వారికి, వారి ఉపాధ్యాయ బృందానికి, మరి అందరికీ నేను మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అలాగే ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సంఘసేవ న్యూస్ ఛానల్ను వీక్షకులు మరి సబ్స్క్రైబర్లకు మరొకసారి నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీరందరూ సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ప్రతిరోజు మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా మీరేమంటే కొన్ని మర్చిపోతున్నారు. సంఘసేవ న్యూస్, అలాగే MPSS TV channel, రెండు ఛానల్ ఉన్నాయి మాకు. ఈ రెండు దానిలకు మీరు చాలా చక్కగా ఆదరిస్తున్నారు. అలాగే ఆ విధంగా ఆదరిస్తూ నా మిత్రుడైనటువంటి శాంతినికేతన్ హై స్కూల్ కూడా మీరందరూ ఆదరించండి. ఆయన విద్యా బోధనలు, ఎందుకంటే బీఈడి చేసినారు, ఉత్తమ చదువు చదివి మరి అలాంటి దగ్గర మనం చదువుకోవాలి. ఆయన దగ్గర చదువు చాలా క్రమశిక్షణ, మరి మంచి విద్యను ఆయన పిల్లలకు అభ్యసిస్తున్నారు. మరి అతి తక్కువ కాలంలోనే మంచి పేరు తెచ్చుకున్నారు. మన పట్టణంలో శాంతికేతన్ హై స్కూల్ అనే మనం ఒకటిగా చెప్పవచ్చు. మరి ఈరోజు ఈ అవకాశం కల్పించినందుకు మరి ప్రతి ఒక్కరికి, పట్టణ ప్రజలకు, మరి దేశవాసులకు, ఇతర దేశాల్లో ఉన్న వారి వాళ్ళందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు నిలబడండి అమ్మా.
జై హింద్, జై భారత్.
ఆడ మీరు.